Praise the Lord. దేవుని నామంలో మీ అందరికీ వందనాలు. మీరందరూ బాగున్నారా? ఈరోజు మన విశ్వాసాన్ని బలపరుచుకునే మాటలు కొన్ని మాటలు మాట్లాడుకుందాము. మా అనుదిన ప్రార్థన మనం ఏ రీతిగా చేస్తున్నామో, దేవుడు మనము ఎ- ఎప్పుడు ప్రార్థన చేస్తున్నామా అని దేవుడు మన కొరకు చూస్తున్నాడు. మనకున్న బాధలను బట్టి, సమస్యలను బట్టి కృంగిపోతున్నాము, కానీ మోకరించి ప్రార్థన చేయలేకపోతున్నాము. దేవుడు నీ ఎదుట నీతో పాటు మోకరించి నీవు చేసిన ప్రార్థన వినాలని, నీవు కార్చే కన్నీరు వినాలని, నీవు చదివే వాక్యాన్ని చదివినప్పుడు నీకు సమాధానం ఇవ్వాలని దేవుడు చూస్తూ ఉన్నాడు. కానీ నీవు ఏమాత్రము ప్రార్థన చేయక లోకానుసారంగా ఆలోచిస్తున్నావు. దేవుడు ఎంతగానో బాధపడుతున్నాడు. నా బిడ్డ నన్ను అడగడం లేదు, నన్ను అడిగి పొందుకోవడం లేదు, మరి నేను సమాధానం ఇవ్వడానికి మరి ఆ బిడ్డ ముందు నేను నేరుగా ఎదురుగా కూర్చొని ఉన్నాను కదా అని దేవుడు ఎంతో కన్నీరు కారుస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నీకున్న కష్టాన్ని చూసి బాధపడక ఈ క్షణమే మోకరించి ప్రార్థన చెయ్యి. ఎవరో వస్తారు, ఏదో చేస్తారు, నన్ను ఎవరో ఆదుకుంటారు, నా సమస్య నుంచి బయటికి తీసుకువస్తారని నీవు ఏమాత్రము లోకానుసారంగా ఆలోచించవద్దు. నీ ఎదుటగా దేవుడు నీ పక్షాన నిలబడి నీవు చేసే ప్రార్థన వినాలని, నీవు కార్చి కన్నీరు చూడాలని, నీవు చదివే వాక్యం ద్వారా దేవుడు నీకు నెమ్మది కలగచేయాలని, నీకు సమాధానం ఇవ్వాలని దేవుడు చూస్తున్నాడు. నీవు దేవునితో ప్రయాణం చేసినప్పుడు చక్కగా దేవునిలో గొప్పగా ఎదిగే బిడ్డగా ఉంటావు. నీకున్న ప్రతి సమస్యని నీవే పరిష్కరించుకొని దేవుని యందు బలమైన బిడ్డగా ముందుకు సాగిపోయే రీతిగా ఉంటావు. దయచేసి లోకం వైపు చూడొద్దు. అనేక మారులు నేను చెప్తూనే ఉన్నాను, ప్రార్థన వలన నీ కుటుంబ సమస్యలను తీర్చుకోగల తీర్చుకోగలవు గనుక హృదయపూర్వకంగా దేవుణ్ణి అడుగు, పశ్చాత్తాపం కలిగి దేవుణ్ణి అడుగు. ఈ దినచర్యలో మనము చేసిన ప్రతి పొరపాటుని దేవుని యందు ఒప్పుకొని పాపక్షమాపణ కోరి మన హృదయ వేదన ఏ రీతిగా ఉందో, మనకి ఏ సమస్య ఉందో, దేని కొరకు నలిగిపోతున్నామో, ఏ ఇబ్బందులు పడిపోతున్నామో, ఏ సమస్యలు మన వెంటాడుతున్నాయో వాటన్నింటినీ దేవునికి నీవు అప్పగించి పరిశుద్ధమైన జీవితాన్ని, దేవుని యందు భయభక్తులు గల జీవితాన్ని జీవించినట్లయితే దేవుడు నీ పక్షాన ఉండి ప్రతి సమస్యతో వ్యాజ్యమాడి, ప్రతి ఇబ్బందితో మరి వ్యాజ్యమాడి సాతానుడితో పోరాడి నీకు చక్కని జీవితాన్ని ఇయ్యగలడు. మరి దేవునికి నీ జీవితాన్ని అప్పగిస్తావా? దేవుని యందు మరి నమ్మిక ఉంచుతావా? ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నీవు చేసే ప్రార్థనని ఎదుట ఉండి నీ మనవలి ఆలకించడానికి దేవుడు ఎంతో సిద్ధంగా ఉన్నాడు. కానీ నీవు ప్రార్థన చేయక లోకానుసారంగా ఆలోచిస్తూ లోక తలంపుల్లో పడిపోతున్నావు. నీవైనా నేనైనా మనకన్న శ్రమలను చూసి మనము ఎంతో బాధపడిపోతూ ఉంటాము, సమయాన్ని వ్యర్థం చేస్తూ ఉంటాము. అదే సమయాన్ని దేవునికి ఇచ్చి ప్రార్థన చేసి దేవునితో ముఖాముఖిగా మాట్లాడుకున్నట్లయితే ఎంతో నెమ్మది కలుగుతుంది. దేవునితో సహవాసం చేసినట్లయితే మనం ప్రతి సమస్య నుంచి నెమ్మది పొందుకొని దేవుని యందు సంతోషంగా ఆనందంగా జీవించే వారంగా ఉంటాము. ప్రియ సహోదరి సహోదరుడా, ఎంతటి ఇబ్బంది అయినా సరే, మరి ఎలాంటి సమస్య అయినా దేవుడు తీసివేయటానికి సమర్థుడుగా సిద్ధంగా ఉన్నాడు. రెయ్యి మొదటి జామున లేచి నీవు ప్రార్థన చెయ్యి. మూడు గంటల సమయం నుంచి నాలుగు గంటల వరకు మెలకువ కలిగి నీవు ప్రార్థన చేసి అడిగినట్లయితే తప్పగా నీకు నెమ్మది దొరుకుతుంది. అలాంటి అనుభవం కలిగి నేను మీతో చెప్తున్నాను ప్రియ సహోదరి సహోదరుడా, మరి ఎక్కువ సమయం నీవు నిద్రించకుండా రెయ్యి మొదటి జామున లేచి నీ బిడ్డల సమస్యల కొరకు, నీ కుటుంబ సమస్యల కొరకు, నిన్ను ఇబ్బంది పెడుతున్న ప్రతి సమస్య కొరకు రెయ్యి మొదటి జామున లేచి నీవు మోకరించి ప్రార్థన చేసినట్లయితే, మరి దేవదూతలు తిరిగే సమయాన్ని నీవు గోచాడినట్లయితే నీ ప్రార్థన అతి వేగంగా దేవుని చెంతకు చేరుతుంది. మరి దేవదూతలు నీ ప్రార్థన తీసుకుపోయి దేవునికి అప్పగించే రీతిగా ఉంటాడు కనుక దయచేసి ఈ రోజు నుంచి నీ ప్రార్థన బలమైన బిడ్డగా ముందుకు సాగాల. నీకున్న సమస్యని తీర్చుకునే శక్తి నీలోనే ఉంది. నీ ప్రార్థన శక్తి నీలో ఉన్నట్లయితే నీ ప్రతి సమస్యకి నెమ్మది దొరుకుతుంది. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని వైపు చూసినట్లయితే ఈ క్షణమే నువ్వు కార్యాలు చూడగలవు. అలాంటి అనుభవాల్లో ఉండి నేను మీతో చెప్తున్నాను ప్రియ సహోదరి సహోదరుడా, లోకం వైపు చూడకుండా, లోకానుసారమైన నడవడికలో పడుకో పడిపోకుండా ప్రార్థనలో బలమైన బిడ్డగా ముందుకు వెళ్ళినైతే శక్తిమంతుడైన దేవుడు నీ ఎదుట ఉండి నీకు నెమ్మది కలగ చేయటానికి దేవుడు ఎదురు చూస్తున్నాడు. మరి ఆ దేవుడు అంతగా నీ కొరకు ప్రేమ కలిగి నీ నీలో నీలో ఉన్న ప్రతి పాపమును క్షమించి నీకు మంచి జీవితాన్ని ఇవ్వటానికి దేవుడు చూస్తున్నాడు. మరి అటు జీవితాన్ని నువ్వు పొందుకుంటావా? ఈ దినమే ప్రార్థన కలిగి దేవుని యందు భయభక్తులు కలిగి నమ్మకమైన బిడ్డగా ఉండి నీ ప్రతి సమస్యని దేవునికి అప్పగించినట్లయితే నీవు గొప్ప కార్యములు చూడగలవు. అలాంటి గొప్ప కార్యములు నేను అనుభవిస్తున్నాను కాబట్టి మీకు చెప్తున్నాను. దయచేసి ప్రార్థనలో విసుగక మానక ముమ్మారు ప్రార్థన చెయ్యి. నీకున్న ప్రతి సమస్య నుంచి నెమ్మది పొందుకుంటావు. అట్టి జీవితం నీవు కలిగి ఉండాలా. బలమైన బిడ్డగా నీకున్న సమస్యలు నీ చేతుల్లో పరిష్కారం ఉందని నేను తెలియచేస్తున్నాను. గొప్ప దేవుడు, శక్తిమంతుడు, నీ కొరకు నా కొరకు ప్రాణం పెట్టిన నజరేయుడైన యేసు ప్రభువారు మన పక్షానున్నాడు. దేనికి భయపడకుండా నువ్వు ధైర్యం కలిగి ముందుకు వెళ్ళి నీకున్న ప్రతి సమస్యలోంచి నెమ్మది పొందుకోవాలని మనవి చేస్తున్న క్రైస్తవ బిడ్డలం, విశ్వాసులం, నిజ దేవుని సేవించే బిడ్డలుగా ఉన్న నీవు నేను మరి నెమ్మది గల జీవితాన్ని జీవించాలంటే అది నజరేయుడైన యేసు ప్రభు వారిలోనే ఉంది కనుక ఈ క్షణము నుంచి నీవు దేవుణ్ణి అడుగు. నీ కన్నీరు వ్యర్థం కాదు. ప్రియ సహోదరి సహోదరుడా, వింటున్నావా ఈ మాటలు? విన్న నీవు ఈ క్షణం నుంచి ప్రార్థనలో బలమైన బిడ్డగా ముందుకు వెళ్ళి నెమ్మది కలిగి దేవునిలో దగ్గరగా జీవించే బిడ్డగా ఉండాలని మనవి చేస్తున్నాను. ఈ కొద్ది మాటలు విన్న నీవు నీ కుటుంబం దేవునిలో ఫలింపు దయచేయాలని, మరి ఫలితమైన జీవితాన్ని జీవించాలని మనవి చేస్తున్నాను. ఇటు కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.